అందరికీ నమస్కారం అండి. చాలా హృదయ విదారకమైనటువంటి సంఘటన తెలియజేయబోతా ఉన్నాను. దేశం నాగరికంగా అభివృద్ధి చెందినటువంటి కాలంలో కూడా మతం పేరున వెలివేతలు అనేటటువంటివి చాలా బాధను కలిగించేటటువంటి అంశాలు. కులం పేరున వెలివేతలు చూసాం. మత విశ్వాసాన్ని బట్టి కూడా వెలివేతకు గురి చేస్తారు అనేటటువంటి విషయాన్ని ఇంకొకసారి రుజువు చేశారు. ఇలాంటి అంశాలు వెలుగులోకి వచ్చినప్పుడు అధికారులు మత స్వేచ్ఛను కాపాడాలి, పౌరులకు ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి హక్కుల్ని కాపాడాలి. ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం ఈతముక్కల గ్రామ పంచాయతీ చెంచుపాపాయిపాలెం గ్రామానికి చెందినటువంటి ప్రసాదు, అదేవిధంగా తన భార్య, తన తల్లి, తన కుమారుడు గత కొంతకాలంగా ప్రభువైనటువంటి యేసుక్రీస్తుని నమ్ముకుని చర్చికి వెళ్తున్నటువంటి కారణాన్ని బట్టి వాళ్ళ కుటుంబాన్ని గ్రామస్తులు, కొంతమంది వ్యక్తులు వీళ్ళని శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా కూడా చిత్రహింసలకు గురి చేసినటువంటి సంఘటన వెలుగులోకి వచ్చింది.
నా పేరు బస్సంగారి ప్రసాదు. ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం ఈతముక్కల గ్రామం చెంచుబాపాయిపాలెంలో నివసిస్తున్నాము. మా అమ్మగారు చర్చికి పోతున్నామని మమ్మల్ని గ్రామం బహిష్కరించారు. మమ్మల్ని మీటింగ్ వేయడం, గుడికాడ లాగడం, మమ్మల్ని ఫ్యామిలీని అనేకమైన ఇబ్బందులు పెడుతున్నారు. మమ్మల్ని గ్రామం బహిష్కరించి 1,00,000 రూపాయలు జరిమానా వేసి ఆ 1,00,000 రూపాయలు డబ్బులు కట్టమని బెదిరి భయభ్రాంతులు చేస్తున్నారు. 1,00,000 రూపాయలు కట్టలేదని పైప్ లైన్ పగలగొట్టి బలవంతంగా ఇంట్లో ఉన్న వాళ్ళని బయటికి లాగి ఇంటికి తాళం వేశారు. క్రైస్తవ సమాజం మా కోసం ప్రార్థించండి, మా కోసం సహకరించండి. యేసు వారు ఈ విషయాన్ని తెలుసుకుని మా దగ్గరకు వచ్చి పరామర్శించినందుకు వారికి కృతజ్ఞతలు.
ఈ గ్రామంలో ఈ కుటుంబం చర్చికి వెళ్తున్నారని కొంతమంది గ్రామ పెద్దలు వీరిని గ్రామ బహిష్కరణ చేసి ఉన్నారు. ఈ ఘటనను ఎస్పీ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి తెలియపరచడం జరుగుతుంది. క్రైస్తవ సమాజం అంతా స్పందించండి, ఫెలోషిప్లు అందరూ ప్రార్థించండి, కుటుంబం కొరకు సహకరించండి, పరామర్శించండి.
ఎంత దారుణం అంటే, యేసు ప్రభువుని నమ్ముకున్నారన్న కారణంగా గ్రామ పెద్దల సమక్షంలోనికి పిలిపించి వాళ్ళ మీద మూకుమ్మడిగా దాడికి ప్రయత్నం చేసి వాళ్ళని అవమానించి గ్రామ బహిష్కరణకి గురి చేశారండి. ఎందుకు గ్రామ బహిష్కరణ చేశారు అంటే, చర్చికి వెళ్ళొద్దని చెప్పి పంచాయతీ పెట్టారు. అతనికి 1,00,000 రూపాయలు జరిమానా వేసి ఆ జరిమానా కట్టట్లేదు అనేటటువంటి కారణంతో ఇంట్లో నుండి కుటుంబం అంతటినీ కూడా బయటికి లాగి ఇంటికి తాళం వేసి గ్రామ బహిష్కరణ చేసినటువంటి సంఘటన ప్రభుత్వ అధికారులు దీని మీద దృష్టి పెట్టాలి. అన్యాయం అయిపోయినటువంటి ఆ కుటుంబం పక్షంగా నిలబడాలి. ఈ ప్రసాద్ అనేటటువంటి వ్యక్తి అట్టపోళ్ల కులానికి చెందినటువంటి వ్యక్తి, బీసీఏ. ఏ కులానికి చెందినటువంటి వ్యక్తి అయినా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నమ్ముకున్నప్పుడు క్రైస్తవ్యం స్వాగతిస్తుంది. క్రైస్తవ్యంలో కులం లేదు, క్రైస్తవ్యంలో మతం లేదు, క్రైస్తవ్యంలో ఏ భేదం లేదు. ఎవరినైనా స్వాగతిస్తుంది, ప్రేమిస్తుంది, ఆదరిస్తుంది, వారికి కావలసినటువంటి ధైర్యాన్ని పంచి ఇస్తుంది. ఇది క్రైస్తవ్యంలో ఉన్నటువంటి లక్షణం. ప్రతి ఒక్కరూ కూడా ఈ అంశం మీద స్పందించండి. క్రైస్తవ సంఘాలు స్పందించాలి, మానవతావాదులు స్పందించాలి. ప్రకాశం జిల్లా ఎస్పీ గారు, అదేవిధంగా ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ విషయం మీద తక్షణమే వెలివేయబడినటువంటి కుటుంబానికి న్యాయం చేయాలి. వారిని మానసికంగా కృంగిపోయేలాగా చేసినటువంటి వ్యక్తుల మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. వాళ్ళందరి మీద నాన్ బెయిలబుల్ కేసులు కట్టి ఖచ్చితంగా న్యాయం చేయాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా ఈ అంశం వెళ్లేలాగా చేరవేయండి. ఆల్ ఇండియా క్రిస్టియన్ యూనియన్ తరపున ప్రియులు జాన్సన్ గారు ఈ కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారు. ఈ కార్యక్రమానికి APCPA తరపున మేము మద్దతు పలుకుతూ ఉన్నాం. ఈ విషయంలో న్యాయం చేయకపోతే గనక క్రైస్తవ సంరక్షణ కోసం ఎన్ని యూనియన్స్ అయితే ఉన్నాయో అన్ని యూనియన్స్ యొక్క సహాయ సహకారాలు తీసుకుని ప్రకాశం జిల్లాలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా ప్రభుత్వ అధికారులు వెంటనే ఈ విషయం మీద స్పందించి తగినటువంటి న్యాయం ఆ కుటుంబానికి చేయాలని మనం చేస్తున్నాను. అంతేకాదు, దైవజనులు జాన్సన్ గారితో పాటు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పాస్టర్స్ ఫెలోషిప్ మరి నాయకులు, పెద్దలు రేపు కలెక్టర్ గారిని కలవబోతున్నారు, ఎస్పీ గారిని కలవబోతున్నారు. ఈ అంశం మీద స్థానికంగా ఉన్నటువంటి ఆయా మండలాల్లో ఉన్నటువంటి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రైస్తవ నాయకులందరూ కూడా అక్కడికి చేరుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అన్యాయం అయిపోయినటువంటి ఆ కుటుంబానికి అండగా నిలబడతారని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.